నమస్తే, జై శ్రీరామ్ సార్. ఇది Hyundai Exter auto gear vehicle sir. ఇది వన్ పాయింట్ టూ కప్పా, జస్ట్ ఇరవై రెండు వేల చిల్లర మాత్రమే రీడింగ్ ఉంది. దాదాపు నాలుగు నాలుగు టైర్లు కూడా సిక్స్టీ టు సెవెంటీ పర్సెంట్ వరకు ఉంటాయి సార్. ఇరవై రెండు వేల ఆరు వందల డెబ్బై ఎనిమిది కిలోమీటర్లు మాత్రమే తిరిగింది. Auto gear vehicle, two air bag sorry six air bags వచ్చినాయి వెహికల్కు. నార్మల్ ఏసీ ఉంది సార్. బండికి సంబంధించిన ఫ్రంట్ పొజిషన్లో ఒక బానెట్ ఒక్కటి రిప్లేస్ ఉంటుంది, మిగతా బండి మొత్తం ఒరిజినల్ ఉంది. ఈ డోర్ కూడా ఒరిజినల్ ఉంది. బండికి సంబంధించిన ఏ పీస్ అయితే మేజర్గా అయితే రిప్లేస్ కాలేదు. బండి బానెట్ తప్ప టోటల్ ఒరిజినల్ ఉంది సార్. రివర్స్ కెమెరా ఉంది. సిక్స్ ఎయిర్ బ్యాగ్ బండి, జస్ట్ ఇరవై రెండు వేల చిల్లర మాత్రమే రీడింగ్ ఉంది. ఈ మ్యూజిక్ సిస్టమ్ది బాక్స్ కూడా ఇచ్చేస్తాడంట సార్ సారు. ఇక స్టెప్నీ మాత్రం అన్యూజ్ ఉంది. డిక్కీ ఒరిజినల్ ఉంది. కంప్లీట్ పెట్రోల్ వర్షనే. ఈ డోర్ కూడా ఒరిజినల్ ఉంది. Hyundai Exter petrol version sir. ఇది రెండు వేల ఇరవై మూడు మ్యానుఫ్యాక్చరింగ్, ఇరవై మూడు రిజిస్ట్రేషన్ వెహికల్. రెండు వేల ఇరవై మూడు రెండో నెల మ్యానుఫ్యాక్చరింగ్ ఉంది, పదకొండో నెల రిజిస్ట్రేషన్ వెహికల్. ఫ్రంట్ పొజిషన్లో ఒక బానెట్ తప్ప బండి మొత్తం ఒరిజినలే ఉంది సార్. ఏబిఎస్ బ్రేక్ వచ్చింది. దీనికి సంబంధించిన సపరేట్ వీడియో అయితే యూట్యూబ్లో అప్లోడ్ చేస్తాను సార్, చూడండి. Hyundai Exter one point two Kappa engine petrol version sir. ఇది జస్ట్ ఇరవై రెండు వేల ఆరు వందల కిలోమీటర్లు మాత్రమే తిరిగింది. పెట్రోల్ వర్షన్, కంప్లీట్ పెట్రోల్ వెహికలే. సిక్స్ ఎయిర్ బ్యాగ్స్ ఉన్నాయి, మామూలు వీల్సే వచ్చినాయి. దాదాపు సిక్స్టీ టు సెవెంటీ పర్సెంట్ వరకు టైర్లు ఉన్నాయి సార్. రెండు వేల ఇరవై మూడు రెండో నెల మ్యానుఫ్యాక్చరింగ్ ఉంది, పదకొండో నెల రిజిస్ట్రేషన్ వెహికల్. వెహికల్ కాస్ట్ వచ్చేసి ఇది ఆటో గేర్ సార్ కంప్లీట్ అయితే. దీనికి సంబంధించిన కాస్ట్ వచ్చేసి యూట్యూబ్లో అప్లోడ్ చేస్తే సార్, చూడండి. ఇంకేమైనా డీటెయిల్స్ కావాలంటే nine double eight five nine eight five one five eight call చేయండి. Thank you.